నా పేరు కొమ్మ రాంబాబు. ఆంధ్రప్రదేశ్ గ్రామ వార్డు వాలంటీర్ల అసోసియేషన్ అల్లూరి సీతారామరాజు జిల్లా అధ్యక్షునిగా పనిచేస్తూ ఉన్నాను. ఈరోజు వాలంటీర్ల యొక్క పరిస్థితి చాలా దయనీయంగా ఉంది. అందువలన మేము ఈరోజు అల్లూరి సీతారామరాజు జిల్లా కలెక్టర్ గారికి స్పందనలో మా వాలంటీర్ల కొనసాగింపు కొరకు వినతి పత్రం అనేది సమర్పించడం జరిగింది. ఆ రోజు ఎన్నికల సమయంలో కూటమి ప్రభుత్వం అధినేత నారా చంద్రబాబు నాయుడు గారు, రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారు ఏదైతే హామీ ఇచ్చారో వాలంటీర్లు కొనసాగండి, కొనసాగిస్తాం, కొనసాగించడమే కాదు మీకు పదివేల రూపాయలు గౌరవవేతనం ఇచ్చి మేము ఆదుకుంటాం అని చెప్పడం జరిగింది. కానీ కొన్ని రాజకీయ నాయకుల ఒత్తిడికి లోనై చాలామంది లక్ష పైచీలుక వాలంటీర్లు రాజీనామా చేశారు. అవి కూడా స్వచ్ఛందంగా చేసినటువంటి రాజీనామాలు కాదు, అది బలవంతం రాజీనామాలుగా పరిగణించి వాలంటీర్ల యొక్క విధుల్ని కొనసాగించి రాజీనామా చేసిన వాళ్ళని తిరిగి విధులకు తీసుకొని ఆ యొక్క కుటుంబాల్ని ఆదుకుంటారని మనవి చేస్తున్నాం. అంతేకాదు, జనసేన అధినేత పవన్ కళ్యాణ్ గారు కూడా మీకు ఇచ్చే ఐదు వేలు ఏం సరిపోతుంది, ఇంకో ఐదు వేలు కల్పిస్తామని చెప్పేసి చెప్పినటువంటి సందర్భాలు ఉన్నాయి. కావున ఉప ముఖ్యమంత్రి వర్యులుగా మా యొక్క వాలంటీర్ల యొక్క సాధక బాధలకు ని గుర్తించి వాలంటీర్లను కొనసాగించి ఏదైతే హామీ ఇచ్చారో ఆ పదివేల రూపాయలు గౌరవవేతనం ఇస్తూ మా యొక్క వాలంటీర్లకి ఉద్యోగ భద్రత కల్పిస్తారని మనవి చేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాం.